మా భూమిలో నిర్మలా సొసైటీ జీవదాన్ వారు నిర్మిస్తున్నటువంటి ప్రహారీ గోడ వెంటనే నిలిపివేయాలని, లేకపోతే ఇక్కడే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటానని ఆవేదన వ్యక్తం కూడా చేశారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ, జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానన్నారు. ఒకవేళ పని ఆపకపోతే తాను ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానని అన్నారు.
వాళ్ళు వేయడం జరిగింది సార్. చివరగా మా మా ల్యాండ్ లో కాంపౌండ్ వేస్తుంటే ఇప్పుడు గత నెల రోజులుగా ముప్పై ఐదు రోజులుగా మేము పోరాడుతున్నాం సార్. ఎప్పుడు వచ్చినా కానీ దౌర్జన్యంగా పనిచేస్తున్నారు సార్. ఇక్కడ వర్కర్లు నలభై మంది వర్కర్లతో ఇక్కడ చేయిస్తున్నారు సార్. డామినేటెడ్ గా ఉన్నారు. ఏదంటే మాకు ఏమి ఆర్డర్స్ లేవు, మాకు ఏమి ప్రాబ్లం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు సార్ మేడమ్స్. జీవదాన్ వాళ్ళు ఎంతకైనా తెగించి మా సైడ్ గోడలు రాత్రి పగలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మేము ఎంత ఆపినప్పటికి కూడా ప్రాబ్లం సాల్వ్ కావట్లేదు సార్. ఏమన్నా అంటే హండ్రెడ్ కు ఫోన్ చేస్తే ఎస్ఐ పోలీస్ వాళ్ళు వచ్చి తీసుకెళ్లి మమ్మల్ని ఒక్కరినే తీసుకొని మొత్తం డాక్యుమెంట్స్ అన్ని మేమే చూపిస్తున్నాం సార్. ప్రతిసారి వాళ్ళని పిలవట్లేదు సార్. వాళ్ళు పిలిచినా వాళ్ళు వాళ్లకు మాకు ముఖాముఖి ఎప్పుడూ కదపలేదు సార్. సిఐ గారు మొన్న ట్వంటీ ఫస్ట్ రోజు సిఐ గారు తన చాంబర్ ఎస్ఐ చాంబర్ లో కూర్చొని మాకు బెదిరించ నన్ను బెదిరించడం జరిగింది సార్. నీ ల్యాండ్ ఫేక్ ల్యాండ్ ఉన్నది, నీ దౌర్జన్యంగా అక్కడ రోడ్లు వెళ్ళిపోయింది, నీకేం తెలుసు అని మాట్లాడడం జరిగింది సార్. ఈ మేము పత్రాలు మూడు పెట్టాం సార్. ఇక్కడ ఎలాంటి వాళ్ళకి పర్మిషన్ లేని సర్టిఫికేట్ మరియు ఎయిటీ ఫైవ్ లో ఎలాంటి సర్వే చేసిన రిపోర్ట్ గానీ అక్కడ లేదు సార్. దాన్ని చూపిస్తే లాస్ట్ కు ఓకే అని వల్లే సార్. మా పార్ట్నర్ ఇంకొక వన్ వన్ ఎకర్ ఉన్న పార్ట్నర్ ని నువ్వు అమ్ముతావా చేస్తావా, నువ్వు వాళ్ళ నుంచి విడిపోయి అమ్ముతావా అన్నట్టు మాట్లాడారు సార్. ఇదంతా దౌర్జన్యం పనులు మా మీద కల్పిస్తున్నారు సార్. మాకు న్యాయం చేయాల్సిన వాళ్ళే ఈ విధంగా దిగజారితే మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? కాబట్టి మీరు న్యాయం చేకూర్చాలి సార్. ఇప్పుడు మన కమిషనర్ గారు ట్వంటీ ఫస్ట్ రోజు వాళ్ళకు డిస్మెంటల్ ఆర్డర్ ఇష్యూ చేశారు సార్ నోటీసు. అయినప్పటికీ కూడా వాళ్ళు మాకు ఎలాంటి నోటీస్ రాలేదు, ఏం రాలేదని సిస్టర్ జోదాన్ సిస్టర్ మాట్లాడుతున్నారు సార్. అయినప్పటికీ కూడా ఈ రోజు ట్వంటీ ఫస్ట్ నుంచి మళ్ళీ త్రీ డేస్ ఆపేసి ట్వంటీ ఫోర్త్ నాడు మళ్ళీ ఒక ముప్పై పిల్లర్స్ కి బేస్ కట్టడం జరిగింది సార్. ఈ విధంగా ప్రతిసారి మేము ఎదుర్కోవడము మేమే సఫర్ అవుతున్నాం సార్. నెల రోజుల నుంచి వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉండి మాకు చేసుకోమన్నారు, మాకు ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు, ఏం లేదు, మేము ఖచ్చితంగా చేస్తామని సిస్టర్ మాట్లాడుతున్నారు సార్. మేము రాగానే ఈ రోజు వాళ్ళ వర్కర్స్ తీసుకొని సపోర్ట్ లేకుండా వెళ్ళిపోయింది. అవసరం ఏముంది సార్, వాళ్ళ వర్కర్స్ పిలుచుకొని నడవండి అని చెప్పేసి వెనక్కి వెళ్లిపోయారు సార్. వాళ్ళు మళ్ళీ ఎప్పటిలా యథాస్థానంలో కూర్చున్నారు సార్. మేము అడిగినాం సార్, ట్వంటీ ఫస్ట్ నాడు కమిషనర్ గారు ఆర్డర్ నోటీస్ ఇష్యూ చేశారు కదా మేడం అంటే మాకు ఎలాంటి నోటీస్ రాలేదని చెప్పారు సార్ మేడం గారు. ఈ విధంగా దౌర్జన్యం చర్యలు వాళ్ళు అయికుంటే మాకు థర్టీ జిల్లా ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ సార్.